హాయ్ అండి, ఈరోజు మా టిఫిను దాకరొట్టు. దాకరొట్టు అంటే ఇది కొత్తగా ఉందేమో, మేమైతే ఇలా వేసుకుంటాము. ఎలా వేసుకుంటానో చూపిస్తాను, చూసేయండి. ముందు దాకైతే పెట్టేశాను, నూనె వేసుకుంటున్నాను ఇప్పుడు. మొత్తం చుట్టూరు తిప్పాలండి. నూనె అయితే కాగిపోయిందండి, పిండి వేసేసుకోవచ్చు. ఇలాగైతే వేసేసానండి. మధ్యలో అయితే ఇలా గ్లాస్ పెట్టాలండి. ఇలా పెట్టి సిమ్లో పెట్టేయాలి. ఉడికాక మళ్ళీ చూపిస్తాను. రొట్టె అయితే ఉడికిందో లేదో చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉంటుంది. ఉడికిపోయిందండి, తీసి చూపిస్తాను చూడండి. దాగ రొట్టె అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆషాఢ మాసం కదండి, తెల్లపిండి మనం కూర వండుకుంటాము, అందరూ వండుకుంటారు. ఈరోజు ఆదివారం కదండి, మనం కూర అయితే కోసుకొచ్చాను నేను. ఇక్కడే ఉంటాయి చెట్లు, అడిగి కోసుకొచ్చాము, మాది కదలేండి కోసుకొచ్చాము. మనం కూర అయితే పుడకాలి. ఇప్పుడు తెల్లపిండి ఇదిగో తెచ్చామండి, తెల్లపిండి ప్యాకెట్లు తెచ్చాము. మనం కూర వేసి వండాలి. పుడుతున్నాను చూడండి. మనం కూర చెట్లు అయితే ఉంటాయండి, ఇక్కడే మా ఇంటికి పక్కనే ఉన్నాయి, మావి కాదులేండి. మీరు కూడా వండుకోండి, ఆషాఢ మాసంలో వండుకోవాలి, మనం కూర తినడం మంచిది. చాలా బాగుందండి ఆకు కూడా, ఫ్రెష్గా ఉంది, ఇప్పుడే కోసుకొచ్చాము. మీరు కూడా వండేసుకోండి.